సభకు నమస్కారం. అలాగే వేదికపై ఉన్న పెద్దలకు, మన మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న జలదంకి మండలంలో అన్నవరంలో గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్ దగ్గర హత్యాయత్నం జరగడానికి కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన అనుచరులను పంపించడం జరిగింది. దానికోసంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే కావలి ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే Dagumati Venkata Krishna Reddy గారిపై హత్యాయత్నానికి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన అనుచరుల్ని, రౌడీ మోకలను పంపించి హత్య చేయాలని జలదంకి మండలంలో గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్ దగ్గరికి పంపించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ప్రతాప్ కుమార్ రెడ్డికి తెలియపరచడం ఏమనగా, అయ్యా, మీరు ఏదైనా రాజకీయ విమర్శలు ఉంటే రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, కానీ ఇటువంటి హత్యాయత్నాలు చేయటం అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మనము మంచి పాలన చేసినప్పుడు ప్రజలే మనకి బుద్ధి చెబుతారు. కాబట్టి ప్రజల్లో మనం మమేకమయ్యి ప్రజల్లో మనము దూసుకుపోయి పనులు చేయాలి, కానీ ఇటువంటి హత్యాయత్నాలు చేయటం ఇది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. వైసీపీ నాయకులు కొంతమంది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి బూట్లు నాకుతూ ఆయన దగ్గర ఆయనకు తొత్తులుగా ఉండి కొన్ని విషయాలు ఆయనకు తెలియపరచడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను ఈ సభ ద్వారా నేను సవాలు విసురుతున్నాను. మీరు అటువంటి కార్యక్రమం కానీ స్టార్ట్ చేస్తే మేము కూడా ఇప్పుడు దాకా ఎన్నో ఎన్నో సమస్యలు జరిగినా కానీ ఓపిక పట్టుకొని గమ్ముకుంటాం. కానీ మేము కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. మీరు అటువంటి విషయాలు కానీ పోతే జాగ్రత్తగా ఉండాలని కూడా జలదంకి మండలంలో కొంతమంది వైసీపీ నాయకులకి, ఆ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి తొత్తులు కొన్న వాళ్ళకి మేము తెలియపరుస్తున్నాము. కాబట్టి ఈరోజు కావలి ఎమ్మెల్యే Dagumati Venkata Krishna Reddy గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఓర్చుకోలేక ఆయన అనుచరులను పెట్టి ఈ విధంగా చేపిస్తున్నారు. మనము పరిపాలన చేస్తే ప్రజలు మనకు మంచి అవకాశాలు ఇస్తారు. కాబట్టి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అయా బ్రహ్మగారు స్వామి, వీర బ్రహ్మేంద్ర స్వామి గారు కావలి కనకపట్నం అని రాసి కాలజ్ఞానంలో రాశారు. ఆ కనకపట్నము ద్వారా కావ్య కృష్ణారెడ్డి దాని ద్వారా తీసుకుపోతుంటే మీరు ఈ రోజు అటాక్ చేసేది కావ్య కృష్ణారెడ్డి ద్వారా కాదు, వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మీద మీరు అటాక్ చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇవన్నీ మానుకొని ప్రజల్లోకి పోయి మనం ప్రజలకు మంచి చేసి రేపు 2029 ఎన్నికల్లో మన సత్తా చాటేదానికి అవకాశం కల్పించుకోగాని ఇటువంటి హత్యాయత్నాలు చేయటం ఇది కరెక్ట్ కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి తెలియపరుస్తున్నాం.
మీడియా సోదరులందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న జరిగిన జలదంకి మండలంలో అన్నవరం కషర్లో జరిగినటువంటి దారుణమైన సంఘటన గురించి ఇవాళ జలదంకి మండలంలో ఉండే నాయకులందరూ అందరూ కలిసి ఖండించడానికి ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఎంత బాధాకరమైన విషయం అంటే, ఇప్పటికి కావలి నియోజకవర్గానికి నలుగురు ఎమ్మెల్యేలు అందించిన ఈ జలదంకి మండలం, అటు కలికి అనాథ్ రెడ్డి గారు, గొట్టిపాటి కొండపనాయుడు గారు, ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు, నలుగురు ఎమ్మెల్యేని ఈ యొక్క మండలం అందించింది. నలుగురు ఎమ్మెల్యేలు అభివృద్ధి కోసం పాటుపడ్డారే కానీ ఏ ఒక్క రోజు ఈ హత్య రాజకీయాలు కానీ ఇట్లాంటి అందరూ కలిసి ఎలక్షన్ అప్పుడే ఎలక్షన్ చేసుకునేవాళ్ళు, తర్వాత అందరూ కలిసిమెలిసిగా సోదర భావంతో ఇది చేసేవాళ్ళు. నువ్వు కావల్లో పుట్టి కావల్లో 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉండి ఇట్టాటి పనులు చేయడానికైనా నువ్వు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండేది. ఒక మంచి నాయకుడు, ఒక జలదంకి మండలంలో బ్రాహ్మణకాక అగ్రహారంలో ఒక పేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి జలదంకి సొసైటీ అధ్యక్షుడిగా రాజకీయానికి స్టార్ట్ చేసుకొని తర్వాత మాగుంట పార్వతమ్మ, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఆయన సేవలు మెచ్చి ఎమ్మటనే 2-3 నెలల క్రితం 2-3 సొసైటీ ప్రెసిడెంట్ అయిన తర్వాత 2 నెలల తర్వాతనే ఆయన పిలిచి ఆయన ఈ మండలానికి ప్రజాప్రతినిధిగా మండల ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. అట్లాంటి మంచి నాయకుడు ప్రజలతో కలిసి మలిసి మమేకమై ప్రతి ఒక్కరిని సోదరి భావంతో ఆయన దగ్గరికి పోతే ఎవరైనా సరే కూర్చొని ఎంతో ప్రశాంతంగా మాట్లాడుతూ ఈరోజు అంచెలంచెలుగా వెతికి మా నాయకుడు కావలి నియోజకవర్గానికి ఏ ఊరికి లేనంత మెజార్టీ కావలి నియోజకవర్గం ఇచ్చి 31,000 చిల్లర మెజార్టీ తోటి ఎమ్మెల్యేనిగా గెలిపించిన కావలి నియోజకవర్గానికి ఇవాళ మేమందరం జలదంకి మండలం తరపున ఆ కావలి నియోజకవర్గ ప్రజలందరికీ శిరసు వంచి నమస్కారం చేస్తున్నాం. ఇవాళ సంవత్సరం 3 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేయలేనంటే, ఎంతమంది నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నా, మాకు తెలిసినంత వరకు ఎమ్మెల్యేలు ఉన్నా ఎవరు చేయలేనంటే అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ జిల్లాలోనే రాష్ట్రంలోనే కూడా 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తున్న మంచి ఎమ్మెల్యేని నువ్వు నిన్న చేసిన పని ఏంది? నీ రౌడీ మోకలతో తీసుకొచ్చి నువ్వు డ్రోన్ కెమెరాలతో షూట్ చేసి ఆయన వస్తాడని చెప్పి కషర్లోకి 2 గంటలకు వస్తాడని తెలిస్తే నువ్వు హతమార్చడానికి మారణాయుధాలతో వచ్చావు. ప్రతాప్ రెడ్డి గారు, జలదంకి మండలం నీకు కావాలి అవసరం లే.
కావాలవసరంలా కృష్ణారెడ్డికి జలదంకి మండలంలో పుట్టిన ఊరు, జలదంకి మండలంలో పెరిగిన వ్యక్తి, జలదంకి మండలంలో ప్రజలు తలుసుకుంటే నీ ఇల్లు నిన్ను అందరినీ దహించేస్తారు. కానీ నిన్న జరిగిన తర్వాత కూడా మా ఎమ్మెల్యే గారు, కావలి ఎమ్మెల్యే గారు నిన్న జరిగిన పాటు కూడా ఎవరన్నా ఏదైనా పాల్పడతారేమో, మీరు సహనం పాటించండి, ఏదో వాడు పనికి మాలిన పని చేసాడు ఎదవా, మనకి భగవంతుడు ఉన్న రోజులు మనల్ని ఇట్లాంటి వాళ్ళు ఎవరు చేయరని చెప్పి మమ్మల్ని అందరికీ ఆయన విజయవాడలో ఉంటే అనుకున్న ఇవాళ విజయవాడ పోతే అక్కడి నుంచి అందరికీ ఫోన్లు చేసి మీరు ఏదైనా తొందరపడతారేమో అని చెప్పి కూడా అందరికీ నచ్చ చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు చేయకుండా ప్రశాంతంగా ఉండేటట్టు కావలి నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి కావలి ప్రజలు ఎంతో అభివృద్ధి చేసేదానికి ఇది చేశారు. అందుకని అందరికి మనం ఇట్లాంటి వాడు చేసిన పని వాడు చేస్తే నన్ను భగవంతుడు కాపాడలేడని చెప్పి అంత ఇంత టెన్షన్లో కూడా ఆయన ప్రశాంతకు మారుపేరుగా ఆయన మాకు అందరికి సూచనలు ఇవ్వడం జరిగింది. నువ్వు నిన్న ఎవరితో కలిసావు, ఎక్కడ కలిసావు, కలిసిన తర్వాత ఏం చేసావు, ఏ ఊరికి వచ్చావు, నిన్న వచ్చి మొన్న వచ్చావు, నిన్న ఈరోజు కష్టమైన దాడి చేసావు, అవన్నీ గుర్తు పెట్టుకో. ఈరోజు నువ్వు చేసిన ఎన్ని అక్రమాలు అంటే వైసీపీ నాయకులందరూ కలిసి ఈ మండలం వాళ్ళు కూడా కొంతమంది కలిసి వాళ్ళతో కుట్ర పన్ని ఈ యొక్క మా మండలంలో జరిగేదానికి ప్రయత్నించారు. ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న సురేష్, కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారు కూడా చాలా సౌమ్యుడు. ఆయన కూడా ఇట్లాంటి వాటికి ఇప్పుడు రాజకీయంగా అందరూ ప్రశాంతంగా ఉండండి అన్న, ఏ ఊరు పని వాళ్ళు చేసుకోండి అని చెప్పి ప్రశాంతంగా పోలీస్ స్టేషన్ కేసులు వద్దని కూడా ప్రశాంతమైన ఎమ్మెల్యేలు ఇద్దరు. మీరు ఈ జలదంకి మండలం ప్రజలందరూ కన్ను తెరిస్తే మీరు ఏమవుతారో ఒకసారి ఆలోచించండి. ఇంకైనా బుద్ధి మానుకొని మా ఎమ్మెల్యే మీదకి రాకుండా ప్రశాంతంగా కావలి అభివృద్ధి చేసేదానికి తోడ్పడండి, కావాలని అభివృద్ధి పదంలో నడపండి. అంతేగాని హతమార్చాలని నువ్వు ప్లాన్ చేస్తే దానికి మూల్యం తొందరగానే నువ్వు కూడా చెల్లించుకుంటావు. అందుకని మేము జలదంకి మండలం తరపున అందరం కలిసి మోకుమ్మడిగా నీకు హెచ్చరిస్తున్నాం, ఇంకనైనా ఇట్లాంటి ఎదవ పనులు మానుకో, ఆయన ప్రశాంతంగా ప్రజాసేవ చేయని అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మేము జలదంకి మండలం జలదంకి హెడ్ క్వార్టర్ నుంచి మాట్లాడుతూ ఉన్నాం. నిన్న జరిగినటువంటి దురాగత గురించి మనసున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు స్పందించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఏంటంటే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి పైన జరిగినటువంటి సంఘటన గురించి తెలియపరచాలని చెప్పి మేము అందరూ సమూహంగా ఇక్కడ చేరి వచ్చున్నాం.
నిన్న జరిగినటువంటి సంఘటన అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కావలి గత 10-15 సంవత్సరాల నుంచి అగంతకుల చేతుల్లో ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. కావ్య కృష్ణారెడ్డి గారిని కావలి నియోజకవర్గ ప్రజలందరూ ఎంతో సహృదయంతో ఆయన గుండెల్లో పెట్టుకొని గెలిపించినట్టుకు ప్రతీకగా ఆయన కావలి రుణం తీర్చుకోవాలని, కావలిని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించే పదంగా నడిపిస్తా ఉన్నాడు. అభివృద్ధి పదాన్ని ఆయన చేసేటువంటి అభివృద్ధిని ఎవరు ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహించలేక నిన్న జరిగినటువంటి అన్నవరం క్వారీలో ఆయన తోటలో రిక్కి నిర్వహించి కొంతమంది కిరాయి గుండాలని అక్కడికి పంపించి ఆయన మీద ఏదో ఒక హత్యాప్రయత్నం చేయాలనేటువంటి జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. ఆయన అందరిలాగా నిన్నైతే ఎవరైతే పంపించారో కావ్య కృష్ణారెడ్డి గారి అభిమానులు కావలి పట్టణంలో ఎంతో వేలాది మంది ఉన్నారు. నిన్న జరిగిన సంఘటనని గుర్తు చేసుకొని ఆయన కనుసైగ చేస్తే దానికి కారకులైనటువంటి వాళ్ళు ఇళ్ల మీద పోయి ప్రయత్నిస్తుంది. కానీ అలాంటి కుసంస్కారి కావ్య కృష్ణారెడ్డి కాదు. ఆయన దగ్గరికి వెళ్ళి విధంగా జరిగింది, వాళ్ళని ఏ విధంగానే మనం ఇంకో రకంగా మనం భయపెట్టాలని అలాంటి వాళ్ళు ఎంతో మంది వెళ్ళినప్పుడు కూడా వద్దు, మనం శాంతియుతంగా చేద్దాం అన్నటువంటి అందరికీ ఆయన ఒక హుకుం జారీ చేశాడు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి మీరు ఇంతకుముందు రామరాజ్యంలో వాలిని రాముడు చాటు నుంచి ఎందుకు సంహరించాడు? అలాంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. ఎందుకంటే ఆయన తోటి మేము 20 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి మేము ఆయన వెంబటే ఉన్నాం. ఎదుటి వ్యక్తిని ఆయన తోటి 10-15 నిమిషాలు మాట్లాడితే ఎదుటి వ్యక్తిని ఏ విధంగా ఆయన మనసును గ్రహించేటువంటి శక్తి సామర్థ్యాలు దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. ఆ విధంగా వాలికి ఆ రోజు శ్రీరాముడు చెట్టు చాటు నుండి ఎందుకు వధించాల్సి వచ్చిందంటే, వాలికి ఎదురుగా వస్తే రాముడు దేవుడైనప్పుడు కూడా వాలి శ్రీరాముడు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల నుంచి లాక్కునేటువంటి అవకాశం వాలికి ఉంది. కాబట్టి ఆ రోజు శ్రీరాముడు చెట్టు చాటు నుంచి వాలిని వధించడం జరిగింది. అదేవిధంగా మీరు ధైర్య సాహసాలు ఉంటే ఆయన ఏమైనా రాజకీయ పరంగా కావచ్చు, ఇంకో రకంగా కక్ష పరంగా కావచ్చు, తప్పులు చేస్తుంటే మీరు ధైర్యంగా వచ్చి ఎదురుగా వచ్చి ఎదుర్కోవాలి తప్ప చాటు నుండి ఇలాంటి కుసంస్కారమైనటువంటి వివాదాలతోటి రకరకాల విద్వేషాలు పెంచుకొని చేస్తే ఎవరు సహించేది లేదు. కాబట్టి ఆయనకున్నటువంటి మంచి మనస్తత్వాన్ని గ్రహించి మీరు చేతనైతే ఆయన సహకరించండి. కావలి నియోజకవర్గానికి, కావలి నియోజకవర్గ అభివృద్ధికి మీ చేతనైతే సహకరించండి. మీ కాబట్టి మీరు అనుచరులు కూడా సహకరించండి తప్ప ఇలాంటి వెనక నుంచి పోట్లు పొడిచేటువంటి పర్యవసానాలు కానీ పరిస్థితులు కానీ తీసుకురావద్దని చెప్పి మేము తీవ్రంగా జలదంకి మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, మా తోటి నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, నిన్న అన్నవరం క్వారీ గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్ దగ్గర మా రాజకీయ గురువు కావ్య కృష్ణారెడ్డి గారి మీద హత్యాయత్నానికి మనుషుల్ని పురగొల్పి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా అయినా కానీ కృష్ణారెడ్డిని హతమార్చాలనే ఉద్దేశంతో అక్కడికి రెక్కీ నిర్వహించి వాళ్ళని ఆ క్రషర్ దగ్గర ఉండే వాళ్ళు పట్టుకోవటం, దాన్ని విఫలం చేయటం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వచ్చి సంవత్సరం 4 నెలల కాలంలో ప్రతాప్ రెడ్డి గారికి నిద్ర పట్టడంలే. పాపం గతంలో ఆయన కావల్లో చేసింది గ్రావెల్ దందాలు, ఇసుక దందాలు. కనీసం కావల్లో ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఆయనకు కప్పం కట్టాలి, మట్టి తోలుకోవాలన్నా ఆయనకు కప్పం కట్టాలి, చెరువులో మట్టి కానీ ఎన్ని తోలుకోవాలన్నా కానీ పాపం ఆయన కప్పం కట్టాలి. పాపం ఈ 16 నెలల కాలంలో పాపం ఆయనకి రేత్రి కల్లోకి కూడా ఇయ్యే వస్తున్నాయి. మా మామ కావ్యకృష్ణారెడ్డి గారు చేసే అభివృద్ధిని చూసి ఇక నన్ను కావలి నియోజకవర్గంలో ప్రజలు ఇంకా పట్టించుకోరేమో, ఇంకా నా మనుగడ కాపాడుకునే దానికోసరంగా ఆయన ఎవరు పట్టించుకునే పరిస్థితుల్లో కూడా టౌన్లో లేరు. ఈరోజు అందరూ అభివృద్ధిని చూసి కృష్ణారెడ్డి లాంటి వ్యక్తి మాకు దొరకటం, కావలి నియోజకవర్గానికి దొరకటం చాలా ఆనందంగా ఉందని చెప్పి అందరూ హర్షిస్తున్నారు. అదేవిధంగా గతంలో మీరు కావలిలోనే దందాలు కాకుండా మీ అనుచరుల్ని జలదంకి పెద్ద చెరువులోకి కూడా పంపించిన దాఖలాలు ఉన్నాయి. మీ అనుచరుడు సన్నిబోయిన ప్రసాద్, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్, యథేచ్ఛగా గ్రావెల్ తోలాలని చెప్పి జలదంకి చెరువులో బాటలు కూడా వేశాడు. ఆ రోజు మేము ఒక్కళ్ళమే పోయి ఎదుర్కొన్నాం. ఎదుర్కొని మమ్మల్ని చూసి పారిపోయిన పిరికి పందలు మీరు. ఈ రోజు మా కృష్ణారెడ్డిని చూసి కనీసం ఎదురుగా వచ్చి కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టి కూడా చూడలేని పరిస్థితి నీది. మా కృష్ణారెడ్డి గారిని చూస్తే నీ కింద పాయింట్ తడిసిపోద్ది. అట్లాంటి వ్యక్తివి నువ్వు మా కృష్ణారెడ్డి గారి మీద ఈ రౌడీ మోకలను పంపించి, ఈ రౌడీ షీటర్లను పంపించి నువ్వేదో చెయ్యాలని చెందాలని చేస్తే నీ తరం కాదు. ఇట్లాంటి మానుకో, నీ అనుచరులు అందరికీ చెప్పు. రాబోయే రోజుల్లో నిన్ను కావలి నియోజకవర్గంలో అనుకునే ప్రజలు కూడా ఉండరు. అదేవిధంగా మా ఉదయగిరి శాసనసభ్యుడు కూడా చాలా సౌమ్యుడు. ఇద్దరు కూడా ఎప్పుడు అభివృద్ధి అభివృద్ధి అని పరితపించే వాళ్ళు తప్పితే ఈ విధంగా హత్య రాజకీయాలు, వాళ్ళని వైసీపీ నాయకుల్ని లోపలేయాలి, ఆ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి అని చెప్పి ఎక్కడన్నా కేసుల్లో ఇరికియాలి అని చెప్పి అనుకునే వ్యక్తులు కాదు. మాకు ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు. సురేష్ అన్న కానీ మాకు రాజకీయ గురువు అయినటువంటి మా కృష్ణారెడ్డి గారు కానీ ఇద్దరు మాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. మాకు ఇద్దరు ఒకటే సమానం. మేము ఇద్దరిని అంతలా అభిమానిస్తాం. ఆప్యాయంగా మమ్మల్ని పలకరిస్తారు, దగ్గరికి చేర్చుకుంటారు. ఎక్కడున్నా ఎనీ టైం మాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే మేము ఫోన్ చేస్తే ఎత్తారు. అదేవిధంగా మా సురేష్ అన్న కూడా ఎప్పుడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, సాగునీటి పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, వీళ్ళిద్దరు కూడా ఇద్దరిది ఒకటే అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి ఎంపీ గారి గారిని, సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర కానీ ఇదే విధంగా చేస్తారు. కానీ ఈ హత్యా రాజకీయాలు ఎక్కడ ఏ రోజు ప్రోత్సహించరు, ప్రోత్సహించబోరు కూడా. నువ్వేంటంటే నీ అనుచరుల ద్వారా ఈ విధంగా చేపిస్తే వీళ్ళేదో మళ్ళీ అది కూడా మా వాళ్ళ మీదకి రుద్దాలనే ఉద్దేశంతో నువ్వు ప్లాన్ చేసావు, అది తిరిగి నీ మీదకే వచ్చింది కాబట్టి ఇది మళ్ళీ నాకు తెలియదు అన్నట్టు నువ్వు కమల్ హాసన్ లాగా యాక్షన్ చేస్తున్నావు. నువ్వు నీ యాక్షన్లో కావ్య కృష్ణారెడ్డి దగ్గర చెల్లవని చెప్పి చెప్తున్నావు. గతంలో చెల్లిని మాలేపాటి సుబ్బానాయుడు ఇట్లాంటి వాళ్ళ దగ్గర చెల్లిని కావ్య కృష్ణారెడ్డి ఒక్కసారి చూశాడంటే 100 సార్లు చూసినట్టు. ఇక నీ అరాచకాలు ఇవన్నీ పులి స్టాప్ పెట్టి గమ్ముగా బెంగళూరులో ప్యాలెస్ లో కూర్చోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, నా తోటి నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న జరిగిన గురు రాఘవేంద్ర కష దగ్గర జరిగిన సంఘటన కావలి నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. కానీ నిన్న సివిఆర్ న్యూస్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వివరణ ఇస్తూ అక్రమ మైనింగ్ జరుగుతుందని నేను డ్రోన్ కెమెరాల ద్వారా పోయానని అబద్ధాలు చెప్పాడు. అక్రమ మైనింగ్ జరుగుతుందని ఈయన పోవడానికి ఈయనకేం రైట్స్ ఉన్నాయి? ఫస్ట్ మన ప్రభుత్వం సమాచార చట్టం అని ఒకటి పెట్టింది. ఆ సమాచార చట్టం ద్వారా సమాచారం తీసుకొని నువ్వు తగిన అధికారుల దగ్గరగా కంప్లైంట్ ఇచ్చుకొని ఆ ప్రాసెస్ ప్రకారం చట్ట ప్రకారం నువ్వు పోవాల్సింది పోగొట్టి హత్యాయత్నాలు రాజకీయాలు చేసేదానికి సిద్ధంగా నువ్వుండి అబద్ధాలు నిద్ర లేచిన కాడి నుంచి ప్రతిదీ అబద్ధం మాట్లాడుతూ నిన్న కొంతమందిని కష దగ్గరికి పంపించి డ్రోన్ కెమెరాల ద్వారా రెక్కి నిర్వహించి ఆయన 2 గంటలకు వస్తాడు, ఏదో ఒకటి చేయండి, నాకు ఉనికి నేను కోల్పోతున్నాను, కావలి ప్రజలు నన్ను మర్చిపోతున్నారు, 10 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నా నాకు గుర్తింపు అనేది కరువు అవుతుంది అని ఆయన ఏదో అపోహలు పొంది ఏదేదో చేయాలని చేశాడు. కావ్య కృష్ణారెడ్డి గురించి జనాలకు అందరికీ తెలుసు, ఆయన ఎటువంటి వ్యక్తి, ఆయన ఎంత సౌమ్యుడు, అందరికీ ఎంత ఉపయోగపడ్డాడు అనేది అందరికీ తెలుసు. చిన్న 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 వాళ్ళను కూడా దగ్గర తీసి ప్రతి ఒక్కరిని ప్రేమతో పేరుతో పలకరించి అందరినీ హక్కును చేర్చుకొని ఈరోజు ఎవరికీ లేని మెజార్టీతోటే 31,000 మెజార్టీతోటే కావల్లో జలదంకి మండలంలో పుట్టిన వ్యక్తి కావలి నియోజకవర్గంలో పోటీ చేసి అందరి మన్ననలు పొంది అక్కడ గెలుపొందారు. అది చూసి నువ్వు ఓర్వలేక హత్యా రాజకీయాలకి ప్రోత్సహిస్తున్నావు. ఇది 100% తప్పు. నీకు కావలి నియోజకవర్గం ప్రజలు మొత్తం బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఇక్కడ జలదంకి మండలంలోని కొంతమంది వైసీపీ నాయకులు ఎప్పటి సమాచారాన్ని కావలి ఎమ్మెల్యే గారికి చేరవేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారైన కాకర్ల సురేష్ గారు కూడా దీన్ని గమనించి జలదంకి మండలంలో ఉండే వైసీపీ నాయకులను కూడా కొంచెం చర్యలు తీసుకునే విధంగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ, అదే నా తోటి నాయకులకు, మిత్రులకు అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు. నిన్నటి రోజున జలదంకి మండలంలో అన్నవరం రాఘవేంద్ర క్రషర్ దగ్గర రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మా కావలి ఎమ్మెల్యే అయినటువంటి Dagumati Venkatakrishna Reddy మీద హత్యాయత్నం ఎంతవరకు సమంజసం అని నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నాను. పోతే అసలు 10 సంవత్సరాలు కావలిలో ఎమ్మెల్యేగా ఉండి చేసినటువంటి సేవలు మా Dagumati Venkatakrishna Reddy గారు కనీసం 14 నెలల్లోనే పూర్తి చేసిండు. అది నువ్వు ఓర్చుకోలేక ఇతన్ని ఉండిస్తే నేను ఇబ్బంది పడతాననే ఉద్దేశంతోనే నేను నువ్వు హత్యాయత్నం చేసిన మేము జలదంకి మండలం నాయకులందరం కూడా అనుకుంటున్నాం. పోతే అసలు ఆ హత్యాయత్నం ఎందుకు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, నువ్వు 10 సంవత్సరాలు ఉన్నావు కదా, నా కృష్ణారెడ్డి కానీ మేము ఎవరైనా కావాలి, ఎవరైనా నీ ఎమ్మిడికి వచ్చి కానీ నీ దగ్గరకు వచ్చి కానీ ఎప్పుడైనా కావాలి హత్యాయత్నం జరిగిందా? అసలు ఈ హత్యాయత్నం అనేది మన నెల్లూరు జిల్లాలో ఉందా? అక్కడెక్కడో కడపలో ఉండి అది ఏడో జగన్మోహన్ రెడ్డి చేసి హత్యాయత్నం నువ్వు ఇక్కడ చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదని మేమందరం నిన్ను విజ్ఞప్తి చేసుకుంటూ ఇంకొకసారి కానీ మా కృష్ణారెడ్డి దగ్గరికి వస్తే.